ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేంటి లేట్ చేయకుండా వీడియోలకి వెళ్దాము ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గ్రంట్ సినిమా క్లిక్ చేసి అలానే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినా రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిన ఒక దినానికి రెండు వందల ఒక్క రూపాయి యాభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే వెనుక మూడు దినార్ల ఆరు వందల ఎనభై రెండు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే వెనుక ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే వెనుక డెబ్బై మూడు దినార్ల ఆరు వందల నలభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల నాలుగు వందల అరవై పీల్స్ అయితే ఉంది నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల రెండు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల వంద పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే లక్ష రూపాయలు చూస్తే కనుక మూడు వందల అరవై ఎనిమిది రెండు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్